హలో అందరికీ, welcome to V K talks. ఇవాళ వీడియో వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి తొందరగా అయిపోయే రెసిపీ టమాటో రైస్ అన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ పోపు దినుసులు వేసుకోండి. ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను పోపులోకి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోండి. అండ్ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా పొడువుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఉల్లిపాయ రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకుని వేసుకుందాము. మీరు కావాలంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వాడచ్చు. తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టమాటాలు. సో మీద మీరు ఎన్ని టమాటాలు వేయాలనుకుంటున్నారో దాని క్వాంటిటీని బట్టి వేసుకోండి. సో టమాటాలు వేయగానే కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గిపోతుంది. ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టండి, టమాటాలు అనేవి మంచిగా మగ్గిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. బాగా కలిపేసి టమాటో అనేది కొంచెం గుజ్జులా అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి రైస్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ రెండు గ్లాసుల రైస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నా. సో మీరు మీ రైస్ని బట్టి వాటర్ని తీసుకోండి. అండ్ ధనియాల పొడి, గరం మసాలాను వేసుకున్నాను. ఒకసారి మంచిగా కలిపేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం టమాటా వేయగానే సాల్ట్ వేసాం కాబట్టి అప్పుడే ఎంత కావాల్సి వస్తుందో అంత సాల్ట్ వేసేసుకోండి. సో అందుకే మళ్ళీ వేసుకోవడం లేదు. ఒక రెండు నుండి మూడు విజిల్స్ వస్తే మన టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే మూత తీయకుండా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు అలాగే వదిలేయండి. ఆ గాలి మొత్తం పోయిన తర్వాతనే మూత అనేది ఓపెన్ చేయండి, లేకపోతే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. సో మన టమాటా రైస్ వచ్చేసి రెడీ అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్లో కనుక ఇది పెట్టారంటే ఒక్క మెతుకు కూడా లేకుండా డబ్బా మొత్తం ఖాళీ చేసి తీసుకొస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లల లంచ్ బాక్స్కి తొందరగా అయిపోయే రెసిపీ అన్నమాట. సో ఇది ఇవాల్టి మన టమాటో రైస్ రెసిపీ. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, tata, bye.